మాతృమూర్తులకు సన్మానం. వరంగల్ రామన్నపేటలోని డాక్టర్ ఏ రాజేంద్రప్రసాద్ భారతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకుని రామన్నపేటలోని ఇద్దరు వృద్ధులకు యమున వయస్సు 85 సంవత్సరాలు మరియు గౌరోజు ఆగంబ 93 సంవత్సరాలు కలిగిన వృద్ధులకు ట్రస్టు చే శాలువా మరియు మొక్కను అందజేస్తూ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్టీ డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, అమ్మ మనం కడుపులో ఉన్నప్పుడు కాళ్లతో తన్నినా సంతోషంగా భరిస్తుంది. తను తిన్నా తినకపోయినా తన పిల్లల కడుపు నింపాలని చూస్తుంది. ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేదే తల్లి. అలాగే మనం చిన్నతనంలో ఎలాంటి తప్పుడు పనులు చేసినప్పటికీ వాటిని భరిస్తుంది. అలాగే వాళ్ళు వృద్ధులైన తర్వాత కూడా మనం ఏ పని చెప్పినా కూడా విసుక్కోకుండా చేసేవాళ్లే తల్లి. ముఖ్యంగా మన తండ్రి ఎవరో తెలియజేసేది కూడా అమ్మే. కానీ ఇప్పుడు తల్లిని భారం అనుకొని వృద్ధాశ్రమంలో చేర్పించడం జరుగుతున్నదని, ఇది సరి అయిన పద్ధతి కాదని ఆలోచించి తల్లిని ఒక దేవతలా చూడాలని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ ఈ ప్రకటనలో తెలిపారు.
వరంగల్ రామన్నపేటలోని డాక్టర్ ఏ రాజేంద్రప్రసాద్ భారతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మాతృ దినోత్సవాన్ని పురస్కరించుకొని వరంగల్ రామన్నపేటలో నివాసం ఉంటున్న దాదాపు 80 సంవత్సరాల పైన ఉన్న ఇద్దరిని కొడకళ్ళ పుష్పవతి మరియు తోట యమున గారులను వారి స్వగృహంలోనే సన్మానించడం జరిగినది, భారీగా సన్మానించడం జరిగినది. ఈ రోజుల్లో దాదాపు వృద్ధులను చూడడం అనేది చాలా తక్కువగా ఉన్నది. చిన్నప్పుడు తల్లి కడుపులో మనం ఉన్నప్పుడు కాళ్ళతోటి తన్నినా కూడా ఓర్చుకొని సంతోషంగా ఉండేది. అలాగే చిన్నతనంలో మనము పక్కలో మూత్రం పోసినా కూడా మలం విసర్జించినా కూడా ఓపికతోటి మనం చూసేది. కానీ ఈరోజు కొడుకును మంచిని తీసుకురా బిడ్డ అంటే మంచిని తీసుకొచ్చేటంటే చెయ్యి కదిలి అంటే చెయ్యి వణుకుతూ తొలితే ఏందమ్మా పక్కంతా పాడు చేస్తాను అని అనే ఇటువంటి సమాజంలో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. కాబట్టి మీరు ఇది ఆలోచించండి, తల్లిదండ్రులను గౌరవించడం అనేది ముఖ్యంగా నేర్చుకోండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటిదంటే తండ్రి ఎవరు అనేది కేవలం తల్లి చెప్తేనే తెలుస్తుంది. ఇది ముఖ్యంగా మీరు గ్రహించాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మాతృ దినోత్సవం సందర్భంగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.